మామిడి చెట్టు మొత్తం కూలిపోయింది ఇండియాలో. చాలా మంచిగా పెంచుకున్నదాన్ని, ఎలాంటి మందులు వేయకుండా మంచిగా న్యాచురల్ పద్ధతిలో సహజ సిద్ధమైన ఎరువులు మాత్రమే వచ్చేది. ఇలాంటి ఏ రోజు కూడా మందు కొట్టి దానికి ఏం చెప్పలే. మా అమ్మ ఒకసారి ఏమో అన్నది, ఇంజక్షన్స్ వేపిస్తే పెరుగుతాయి, అది అందుకే అయింది, లేకపోతే గాయపు అది ఇది అని. ఈ రోడ్ ఓపెన్ పోతారు కదా పిచ్చి నా కొడుకులు, ఇంజక్షన్ చెట్లకు మందులు వేస్తాం, సూదులు వేస్తాం, అది వేస్తాం, ఇది వేస్తాం అని. మా అమ్మ అనేది, అది అంతకుముందు అని పెరిగిందా అని ఇంజక్షన్లు వేపిస్తేనే పెరిగింది అని మా అమ్మ. ఇంకో పిచ్చి నమ్మకం, ఆడో పిచ్చోడు పైసలు తీసుకోవడానికి డ్రామాలు వేస్తారు, ఇంజక్షన్లు వేస్తే చెట్లు పెరగడం ఏంది అని మేము మా డాడీ తిట్టాం అన్నట్టు. అట్లా అయిపోయింది. కానీ అసలు అది ఇది నాకు అసలు ఈ వీటి మీద బాగా నమ్మకం లేకుండే, ఈ నరదృష్టి అది ఇది అంటారు కదా, దొంగ నా కొడుకులు ప్రతి ఒక్కడు మామిడి చెట్టును కొట్టేర్రి, మామిడి చెట్టును కొట్టేర్రి. వీళ్ళ కళ్ళమంటే ఏందో నాకు అర్థం కాదు. ఉంటే మాత్రం దెంగి తింటారు వచ్చి చెట్ల మీద కొట్టుకుంటా పండుగలకు పబ్బాలకు వాటికి వీటికి అన్నీ తీసుకుపోతారు. మళ్ళీ వచ్చి చెట్టు కొట్టేపోర్రు. అరే మీకేం వస్తుందో నాకు అర్థం కాదు, మండుతుంది. మీకు పెట్టి ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నా అంటే మీకు ప్రతి ఒక్కరిని కాలుతో చూసటం నాకు తెలుసు, కానీ మీకు పెట్టి పెంచితే ఏర్పడుతుంది ఆ బాధ ఏంటిది అనేది. పుట్టి ఇవ్వనుకోండి, ఒక చెట్టును పెట్టి తీసుకొచ్చి పెంచి పెద్ద అయ్యేదాకా పండ్లు కాసేదాకా పానవలో చూసుకుంటే అప్పుడే ఏర్పడుతుంది. నార్మల్గా కూర్చొని బంద మాట్లాడు కాదు, ఏమవుతుంది కొట్టేస్తే ఏంది అనేది. మీ కళ్ళు తలబడ్డే ఇలా కూలిపోయింది చెట్టు. ఒక్కొక్కనికి ఇక పండగ చేసుకుంటారు, ఇక పండగ చేసుకోర్రి, ఓకేనా. మస్తు బాధ అనిపిస్తుంది, ఎందుకు అంత చిల్లరగా లెక్కుంటారో అర్థం కాదు. మళ్ళీ తినే తింటారు, మళ్ళీ ఇస్తే మాత్రం తింటారు, ఇవ్వకపోయినా దొంగతనంగా వచ్చి మరి. ఒకసారి ఏమైంది చెప్పినా కదా, వర్షానికో లేకపోతే గాలి పెడితేనో మొత్తం అన్ని పండ్లన్నీ కింద పడ్డాయట. ఆడితే పొద్దుగా వచ్చేసరికి చూసేసరికి ఒక్కట్లేదు. అట్లయితే దోపి తింటారు మళ్ళీ అనేటోళ్ళు లేక. ఆ మా అమ్మ పొట్టు పొట్టు తిట్టిందట, ఇట్లా ఏరుకొని వేరు ఎక్కడెక్కడి నుంచి వచ్చి అది ఇది అన్నాక తిట్టు పెడితే మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఆ వారేసి ఈ పండ్లు అడగను మాకెందుకు ఇట్లా కోసం తిట్టలేదు అన్నా అని ఆడ పెట్టిపోయారట. తీసుకోండి ఎందుకు మరి, తీసుకున్న వాళ్ళు తీసుకున్నాం మేము, కింద పడితే తీసుకున్నాం రెండు మూడు అంటే అయిపోతుంది, ఎవరికైనా ఏమనిపించదు. కానీ మొత్తానికి ఒక్కటి లేకుండా ఉంచిర్రంటే అరే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా తింటారు కదా అని ఆలోచించారు. బాధ అనిపించకపోతే ఏమనిపిస్తే తిట్టకుండా ముద్దు పెట్టుకుంటారు. వాళ్ళ అయితే వాళ్ళ ముడితే వాళ్ళ దగ్గర ఫీల్ అయిపోతారు కానీ. సో అట్లా అయింది. వాళ్ళ కళ్ళు ఇప్పుడు అందరి కళ్ళ మాట అయింది, చల్లారినట్టున్నాయి కళ్ళన్నీ చెట్టు విరిగేసరికి ఉంటారు అట్లా.